ఆత్మకూరు నియోజకవర్గం నాగులవెల్లటూరు గ్రామంలో టీడీపీలో వర్గపోరు నెలకొంది. ఒకరిపై మరొకరు దాడులు చేసుకున్నారు. పోలీసులు మోహరించగా పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలోకి నేతలు వెళ్లారు. పర్యటనను వాయిదా వేసుకుని ఆత్మకూరు అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి వెనుతిరిగి వెళ్లిపోయారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఆత్మకూరు నియోజకవర్గం నాగలవెల్లటూరు గ్రామంలో టీడీపీ నేతగా ఇప్పటి వరకు కేశవులు చౌదరి అనే వ్యక్తి వ్యవహరిస్తున్నారు. టీడీపీ ఏ పిలుపునిచ్చినా కేశవులు చౌదరి కార్యక్రమాలు నిర్వహించేవారు. ఆనం రామనారాయణ రెడ్డి వైసీపీ పార్టీలో ఉన్నప్పటి నుంచే కేశవులు చౌదరి టీడీపీ నేతగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల కాలంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు ఆనం రామనారాయణ రెడ్డికి మద్దతు పలికారు. దీంతో నాగులవెల్లటూరు గ్రామంలో మరో వర్గంగా ఉన్న రవీంద్ర అనే వ్యక్తిని టీడీపీలోకి తీసుకోవాలని తొమ్మిది లక్షణాలను చూసిన మేరకు ఆనం అంగీకరించారు. ఆనం రామనారాయణ రెడ్డి నాగులవెల్లటూరు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఆనం రామనారాయణ రెడ్డిని ముందుగానే మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు రవీంద్ర ఇంటికి తీసుకువెళ్లారు. తాము ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నామని, వైసీపీ నుంచి వచ్చిన వారి ఇంటికి ఎలా వెళ్తారు, ముందు తన ఇంటికి రావాలి కదా అని కేశవుల నాయుడు ప్రశ్నించారు. దీంతో ఆగ్రహించిన రవీంద్ర వర్గీయులు కేశవుల నాయుడుపై దాడి చేశారు. దీంతో కేశవ నాయుడుకు గాయాలయ్యాయి. ఆయన వర్గం ఆగ్రహించింది. అంతలో రామనారాయణ రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు ఇక్కడ చిక్కుకుని ఇంట్లోకి వెళ్లిపోయారు. కొమ్మి లక్ష్మీనాయుడు కోసం గ్రామస్తులు కర్రలతో బయటకు వచ్చి గాలింపులు చేపట్టారు. ఇంతలో పోలీసులు రంగప్రవేశం చేసి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడితో పరిస్థితి కొంచెం ఉద్రిక్తంగా మారింది.
వెళ్ళిపోతుంది.